నకిలీ రిజిస్ట్రేషన్ పత్రాలను రద్దు చేసి తమ భూమిని తమకు ఇప్పించండని బాధితులు వాపోయారు. తొట్టంబేడు మండలం సాంబయ్యపాలెం గ్రామ పంచాయతీకి సంబంధించిన సర్వే నెంబర్ 69లో 1993వ సంవత్సరం నుంచి 2007 మధ్యలో 3 విడతలుగా దగ్గోలు పోలిరెడ్డి వారి కుమారులు అన్నపూర్ణమ్మకు సుమారు 3 ఎకరాల 22 సెంట్ల భూమి ఉండగా 3 ఎకరాల 72 సెంట్ల భూమిని అన్నపూర్ణమ్మకు విక్రయించారన్నారు. 3 ఎకరాల 72 సెంట్ల భూమిని 4 భాగాలుగా తొట్టంబేడు రిజిస్ట్రేషన్ కార్యాలయంలో కొనుగోలుదారులు పక్కగా రిజిస్ట్రేషన్లు చేసుకోవడం జరిగిందన్నారు. అనంతరం కాలక్రమేణా కొనుగోలుదారులు అనుభవ నిమిత్తం వారి వారి అవసరాల నిమిత్తం విక్రయించారన్నారు. సుమారు 3 ఎకరాల 22 సెంట్ల భూమిని 30 మంది దాకా ప్లాట్ల రూపంలో కొనుగోలు చేయడం జరిగిందన్నారు. గతంలో మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో రెవెన్యూ అధికారులు దగ్గోలు పోలిరెడ్డి కుమారుడు మునిరెడ్డి 3 ఎకరాల 22 సెంట్ల భూమిని దగ్గోలు వారసులుగా సాంబయ్యపాలెం పద్మావతికి బహుమతిగా ఇచ్చినట్లు అక్రమంగా రెవెన్యూ రికార్డుల్లో చేర్చారన్నారు. ఇదివరకే కొనుగోలు చేసిన కొనుగోలుదారుల వారి భూమిని ఆక్రమించారని బాధితులు తెలియజేశారు. బాధితులు రెవెన్యూ అధికారులను కలిసినా ఏ ప్రయోజనమూ లేకపోవడంతో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వారి సమస్యలను పత్రికాముఖంగా తెలియజేసుకున్నారు. రెవెన్యూ వారు మునిరెడ్డి కుటుంబానికి సహకరిస్తూ అన్నపూర్ణమ్మ విక్రయించిన భూమిని కొనుగోలుదారుల వద్ద భూమిని ఆక్రమించి రాళ్లు నాటడం జరిగిందన్నారు. ప్రభుత్వం వారు సంబంధిత అధికారులపై సర్వే నంబర్లోని నకిలీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లను రద్దు చేసి బాధిత 30 కుటుంబాలకు న్యాయం చేయాల్సిందిగా విన్నవించారు.
ఇప్పుడు వచ్చి పోయిన 2023 సంవత్సరంలో అమ్మిన అతను వచ్చి వాళ్ళ అబ్బాయి ఏడుకొండలు వచ్చి మాకు ఇక్కడ స్థలం ఉందని చెప్పి రెవెన్యూ రికార్డులో పోయి దాన్ని తిరగలోడి మాకు స్థలం ఉందని చెప్పి అనధికారికంగా దాన్ని తీసుకెళ్ళి రిజిస్ట్రేషన్ చేశారు. ఆ రిజిస్ట్రేషన్లో డాక్యుమెంట్లో కానీ అతను 3 ఎకరాల 22 సెంట్లలో ఎవరెవరికి అమ్మింది మెన్షన్ చేస్తున్నాడు. అన్నపూర్ణమ్మకి 1 ఎకరా, సతీష్కి 1 ఎకరా, సమ్ ఎక్స్ 50 సెంట్లు, 2.5 ఎకరా పోగా 72 సెంట్లు మాకు ఉంది అని అక్కడ రిజిస్టర్ ఆఫీసులో ఇది చేయగా వాళ్ళు చేయలేదు. దాన్ని బై ప్రెజర్ బై ఫోర్స్ చేసి ఆ 72 సెంట్లకు గాను 50 సెంట్లు మాత్రం రిజిస్టర్ చేశారు బై ఫోర్స్. ఆ 50 సెంట్లు కూడా excess, but by force registrar గారు రిజిస్టర్ చేశారు 2023లో. ఆ 50 సెంట్లకు గాను మళ్ళీ అది రెవెన్యూ అప్పుడు ఆటోమేటిక్ మ్యూటేషన్ ఉంది, దానివల్ల అది ఆటోమేటిక్ మ్యూటేషన్ కాకుండా ఉంటే దానికి కూడా చేరి మళ్ళీ ఇంకొక ఎకరా మ్యూటేషన్ చేసుకున్నారు. మన సామాన్య మానవుడు ఒక ఫ్లాట్ కానీ ఒక 10 సెంట్లు ఒక గుంట కానీ రిజిస్టర్ చేసుకొని దాన్ని మ్యూటేషన్ చేయడానికి 1.25 లక్ష క్వశ్చన్స్ అడుగుతాడు. ఈసీ అడుగుతాడు, గ్రామ సభ్యుల యొక్క సమ్మతి సర్టిఫికేట్ అడుగుతాడు, ప్లస్ వచ్చి మన సర్వే వెళ్తాడు, ల్యాండ్లోకి వెళ్ళి సర్వే చూసుకొని వచ్చి మ్యూటేషన్ చేస్తాడు. బట్ ఇక్కడ ఏం జరిగిందో బై ఫోర్స్ బై ఏం చేశారు రెవెన్యూ అధికారులు, 50 సెంట్లు రిజిస్టర్ అయినంటే 1.5 ఎకరా మ్యూటేషన్ చేశారు. అదేం రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్తే రెస్పాన్స్ సరిగా ఉండదు.